జడ్సన్ గారు నిరుద్యోగుల గురించి, ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి గురించి ఎన్నో రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ఏడు రోజులు అయింది. ఆయన ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకి క్షీణిస్తుంది. ఎవరూ పట్టించుకున్న వాళ్ళు లేరు. ఈయనను కలవడానికి వద్దామనుకున్న ఎన్నో అవరోధాలు దాటుకుని ఇక్కడికి వచ్చి ఆయన పరామర్శించాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారి గురించే పోరాడుతున్నారు. ఇప్పుడు వన్ is to hundred రేషియోలో ఇంటర్వ్యూలు జరగాలని చెప్పి చెప్పారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి సంఖ్యను పెంచి వాటిని డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలని కోరారు. అలాగే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయాలని కోరారు. దీని మీద ఈయన ఎన్ని రోజుల నుంచి పోరాటం చేస్తున్న ఈ ప్రభుత్వానికి కనీసం ఇంత ఇంకిత జ్ఞానం ఉన్న ఎవరో ఒకళ్ళు వచ్చి ప్రభుత్వం తరపున ఆయనతోటి మాట్లాడి మీకు ఏం కావాలి, ఇప్పుడు ఈ డిమాండ్స్ ఉన్నాయి, మేము ఇన్ని రోజుల్లో నెరవేరుస్తాం, సరే మీరు వెంటనే చేయలేము అని అనుకుంటే ఏ రోజు చేయగలం, మాకు ఒక మూడు నెలల్లో ఆరు నెలల్లో సమయం కావాలి, దీన్ని చర్చించి దే మేము దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పాలి. ఆయన ఆయన ఒక్క ఆయన గురించి పోరాడుతుంటే అది వేరే విషయం. కానీ ఇంతమంది నిరుద్యోగుల గురించి ఆయన పోరాడుతున్నప్పుడు అందరు నిరుద్యోగులు ఏకతాటి మీదకి వచ్చి ఈయనకి మద్దతుగా నిలబడితే ప్రభుత్వం ఎన్ని రోజులు నిలబడుతుంది? ఈ రాష్ట్రంలో ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. అందరూ ఏకదాటి మీదకి వచ్చి ఒక్కసారి ప్రభుత్వం ముందర గట్టిగా వారి గళం ఎత్తితే కనుక ఆ సౌండ్కే ప్రభుత్వం దిగి కిందకి రావాలి, ఆ పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితిలో ప్రభుత్వం ఎవరన్నా ఎవరన్నా ఒకళ్ళని పంపించి ఈ డిమాండ్స్ని మేము ఇన్ని రోజులు టైం పడుతుంది, ఒక కమిటీని వేస్తాం, ఇన్ని రోజుల్లో మీకు ఒక క్లారిటీ ఇస్తామని కనీసం మినిమం ఇన్ఫర్మేషన్ అన్నా ఇవ్వగలిగిందా? క్లారిటీ కానీ ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు చెయ్యాలనే ఉద్దేశంలో లేరు. వాళ్ళకి చెయ్యాలనే ఉద్దేశం ఉండి ఉంటే ఈ పాటికి మాకు ఇంత సమయం కావాలని ఇంతమంది, ఇన్ని మీడియాలు ఉన్నాయి, ఇన్ని ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఎవరో ఒకరి చేత బయటకు పంపించి మా తరపు ప్రభుత్వం తరపున మీరు మాట్లాడండి అని చెప్పన్నా చెప్పారా? లేరు. ఒకరికొకరు కుమ్మక్కయ్యి ఏ ఈ విధంగా ఇప్పుడు చేస్తున్న పోరాటాన్ని నీరుగార్చే పరిస్థితికి తీసుకురావాలని ఉద్దేశంలోనే ఉన్నారు. కానీ దీన్ని సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసి నిరుద్యోగులకి తగినన్ని ఉద్యోగాలు ఇచ్చి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పోరాట యోధుడిని ఆదుకుని మన రాష్ట్రాన్ని దేశంలోనే ప్రప్రథమ స్థాయిలో నిలబెట్టాలి అనే ఉద్దేశం ఏ ఒక్క మంత్రికి కానీ ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎవరికీ లేకుండా పోయింది. మీకు కనుక నిజంగా మీరు ఒక ప్రజాప్రతినిధిగా మేము ప్రజల కోసం పనిచేస్తాము అనే ఉద్దేశం మీకుండుంటే ఇంతమంది నిరుద్యోగులు ఇప్పుడు కష్టపడుతున్నారు, మీ అంతటి మీరు ముందరకు వచ్చి మేము మీరు అడిగిన డిమాండ్లన్నీ ఇన్ని రోజుల లోపల నెరవేరుస్తాము అని మీరు ప్ర ప్రజలందరి ముందరికి వచ్చి చెప్పండి. మీరు చెప్పలేరు. ఇది మా ఛాలెంజ్. మీరు చేసి చూపిస్తే మీకు అండగా ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క నిరుద్యోగి మీతో ఉండి మిమ్మల్నే ఫ్యూచర్లో గెలిపించే అంత ఆదరణ పెరుగుతుంది. కానీ మీరు అటువంటి చేసే పరిస్థితిలో లేరు. అందుకనే ఈరోజు మేము జడ్సన్ గారిని పరామర్శించడానికి వచ్చి మా మద్దతును కూడా ఆయనకు తెలుపుతున్నాం. మేము ఒక్కళ్ళమే కాదు, నిరుద్యోగులు అందరూ కూడా చాలామందితో ఆల్రెడీ మేము కలవడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు మద్దతు ప్రకటించారు. కానీ ఇక్కడున్న పరిస్థితుల్లో ఈయన కలవడానికి వచ్చే పరిస్థితి లేక ఏదైతే ఉందో వారి తరపున కూడా మేము జడ్సన్ గారితో మాట్లాడడం జరిగింది. కార్యాచరణ అనేది ఒకటి రూపొందించుకొని మేము ఏ విధంగా ముందరకు సాగాలని మేము జడ్సన్ గారు, మా అన్న సునీల్ గారు, అలాగే విద్యార్థుల రాజకీయ పార్టీ నాయకులు ఎవరైతే మనతో పాటు కలిసి అందరూ నడవదలుచుకుంటారో అందరినీ ముందరకు తీసుకుని వెళ్ళి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి మాకు కావాల్సిన ఈ నిరుద్యోగులకు ఏవైతే కావాల్సిన డిమాండ్లు ఉన్నాయి, జీవో ఫార్టీ సిక్స్ ఏదైతే రద్దు చేయాలన్నామో అది వన్ is to hundred రేషియోలో ఇంటర్వ్యూస్ జరగాలి. ఈ డిమాండ్లని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మేము ఎంత దూరానికైనా వెళ్తాము. మాతోటి విద్యార్థులు అదేవిధంగా నిరుద్యోగులు అందరూ మాకు సహకరిస్తున్నారు. అలాగే ఎవరైతే ఇంకా ఆలోచనలో ఉన్నారో వారు కూడా సహకరిస్తే దీన్ని ముందుకు తీసుకుని వెళ్ళి మనం విజయం సాధించగలుగుతాం. ధన్యవాదాలు.